హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఇప్పుడిప్పుడే లేటెస్ట్ వెదర్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ రోజున ఏ ఏ జిల్లాలలో వర్షాలు పడబోతున్నాయి, ఏ ఏ జిల్లాలలో వాతావరణం పొడిగా ఉంటుంది, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఫ్రెండ్స్, వెదర్కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా జెన్యూన్గా మీరు పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. మిచాంగ్ తుఫాన్ నేపథ్యంలో కొన్ని జిల్లాలకు ఈ రోజున కూడా వర్షాలైతే నమోదు కాబోతున్నాయి. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మిచాంగ్ తుఫాను తీవ్రంగా మారి నిన్నటి రోజున నెల్లూరును దాటుకొని మచిలీపట్నం, బాపట్లకు మధ్యగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పలు జిల్లాలలో, అంటే కోస్తాంధ్ర జిల్లాలలో భారీ వర్షాలు కురిపిస్తూ తీరం అయితే ఎట్టకేలకు దాటేసిందండి. సో ఇక తీరం దాటే క్రమంలో ఈ రోజున కొన్ని జిల్లాలకు మాత్రం వర్షాలు అయితే నమోదు కాబోతున్నాయి. వాటిలో మనం చూసుకున్నట్లయితే విజయనగరం, విశాఖ, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ, ఏలూరు, కోనసీమలో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే ఈ రోజునైతే మనకు కురవబోతున్నాయి అన్నమాట. సో అలాగే మనకు ఈ యొక్క మిచాంగ్ తుఫాన్ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 3 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా నమోదవుతాయని హైదరాబాద్ వాతావరణ శాఖ వెల్లడించింది. ములుగు, భద్రాద్రి, ఖమ్మం జిల్లాలకు రెడ్ అలర్ట్ కూడా జారీ చేసింది. సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ అయితే ఇచ్చిందనమాట. ఇతర జిల్లాలకు ఎల్లో అలర్ట్ను కూడా ఇచ్చి గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో తెలంగాణ రాష్ట్రంలో మనకు గాలులు వీస్తాయని తెలిపింది. తుఫాను ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారీ వర్షాలు అయితే మనకు కురిశాయి. ఇక తెలంగాణలో అయితే 3 రోజుల పాటు అయితే ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రాంతాలు అయితే వర్షాలు ఉంటాయి. సో ఈ జిల్లాలలో ఆంధ్రప్రదేశ్లో కూడా మనకు ఉంటాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే లేటెస్ట్ వెదర్ అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.